హలో ఉందర పర్ఫార్మెన్స్ సూపర్ అన్న మరి అవంతు నవ్ ఇండియాలో బెస్ట్ కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఎవరు పట్నై నాకు తెలీదు నాకు తెలిసి సార్ రచినా ఇవ్వాలి సీరెంటరా సీ ఎ నెంబర్ ఫార్టీ టూ ఫస్ట్ టైం హీరో ఐన్ హీరోన్ పర్చేజ్ చేసుకోవడం కూల్ సీన్ చేసేసుకుందావా అదేంటన్నా నిన్న వెళ్ళి వార్నింగ్ ఇచ్చిన వాడిని ఈ రోజు వెళ్ళి పరిచయం చేసుకుంటావా సినిమా అంటే అంతే కదా ముందు సీని వెనక తీసి వెనక సీన్ ఇంకెప్పుడో తీసి ఫైనల్ గా మొత్తం వరుసలో పెట్టి కుట్టిస్తారు అంటే నీకు ఇప్పుడు నీరు ఎవరో తెలియదా తెలీదు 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 దిస్ ఇస్ మెత్ సార్ దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది అండ్ దిస్ ఇస్ ద డ్రగ్ ఫార్మ్లో సార్ సార్ వాడు మళ్ళీ వచ్చాడు సార్ హీరో గారిని పరిచయం చేసుకోవాలి సార్ మై మిస్టేక్ హలో సార్ నా పేరు సాయినాథ్ కొత్తకు వచ్చిన ఎస్సేని మీ గురించి చాలా విన్నాను సార్ మిమ్మల్ని పరిచయం చేసుకుందామని వచ్చాను ఎనీ ప్రాబ్లం సింగిల్ ఫోన్ ఐల్ బి దేర్ సార్ ఓకే థ్యాంక్ యూ సార్ లక్ టు మీ సార్ బాయ్ సార్ ఏంటి సార్ ఇది విభూదా జై సాయినాథ్ బాయ్ నమస్తే మేడం మీ ముదుడికి చెప్పుకో రమేషా ఏంట్రై కన్ఫ్యూజ్ను వాడంత క్లియర్గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్ నిన్నొచ్చాడు ఐడియా ఇచ్చాడు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు వాడు మనతో బిజినెస్ రా ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ నేను ఎప్పటికీ ఇలా ఇలా నీరు పరే పార్టీ ఆజ్ ఆ సీన్ క్యా హార్ సరిపోయింది మా నూరుకు మంచి రోజులు వచ్చేటట్టున్నాయి ఎంపీ గారు పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళిపోతున్నాడు కొత్తగా వచ్చినా సరే పోలీస్ స్టేషన్ కాకపోతే ఇంకేడుకి వెళ్తాడు సార్ కొత్త ఎవరు బాబు నువ్వు బయట పోలీస్ స్టేషన్ అని బోర్డు ఉంది

ఏం మేటు చూసయ్య మీద నుంచి పనులు పడుతున్నాయి రేయ నువ్వు ఇచ్చి ఐదు వందలుగా బల్లి పడక బంగారం వచ్చి పడేది అంటారా ఏంటయ్యా ఖైదీలో కూడా డిమాండ్సా వాడు కిరాయి రెడీ కాదు సార్ కిరాయే కొంటున్నాడు అంతా పాత్ర గారు ప్రోత్సాహం ఏయ్ అందులో కమిషన్ పాటు లేదురా నువ్వు బ్రతకాలి కదా పాత్ర గారు అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం యాక్టింగ్ రా ఈడు బతుకు జూనియర్ ఆర్టిస్ట్గా బతకాల్సిన వాడు నా పక్కన కానిస్టేబుల్ గా ఉంచున్నాడు చూడడానికి ఆడితే తక్కువ చేసి పట్టాడు కూడా సార్ మీరు నాకు కనెక్ట్ అయ్యారా జూనియర్ ఆర్టిస్ట్ కనెక్ట్ అయ్యారా సార్ ఇప్పుడు ఇంపార్టెంట్ అసలు సెల్ రెంట్కి కూడా ఏంటయ్యా సారీ సార్ అసలు ఏ స్టేట్ ఓన్ చేసుకుంటుందో తెలియని స్టేట్ లో ఉన్నాం బార్డర్ లో బతుకులు బాధపడకండి పాత్రో గారు వచ్చిందండి వయ్యారి పాత్రో అతని ఇంపార్టెంట్ పర్సన్ కాదు సార్ డ్యూటీలో బాగుపోతే చేతికి ఇచ్చారు లాటి పేరు వల్లి తన పేరు రాయాలంటే అందులో రెండు ఎల్ల ఉంటాయని కూడా తెలియదు ఐ వెనక్కి గో బ్యాక్ ఉండే వాళ్ళు ఎంకరేజ్ చేయాలయ్యా వెనుక చేయకూడదు

ఏంటి నేపడి వీడికి చెప్పి రావాలా ఆ చెప్పి రావాలా అవును సార్ కనీసం నాకు కూడా చెప్పలేదు ఏంటి మీరు మన స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు ఎവൻ వస్తున్నట్టు మనం ఇడ్లీ దోశలేసుకుంటం అంటే ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్ మీకు కరెక్ట్ మీ కనెక్ట్ అవుతాం సార్ అవుతో అవుతో అవుదా అవుదా ఎంటకి మంది ఎబేట్ సార్ ఓ కరకే ఆ బ్యాచ్ ఎవరు అడిగించుకుంటూనే ఉంటావిటి మళ్ళీ మళ్ళీ పైడి తల్లి అనవసరంగా కానింది వాడి తల్లి లచ్చే నువ్వైనా కనుకరించచ్చు కదే నీకేలాగో మొగ్గుళ్ళు లేడు దానికి మగాళ్ళు లేడు ఇద్దరిలో ఎవరో ఒకరు ఒప్పుకోండి ఒప్పుకోండే తిద్ద గంగా ఈ బండ్లు ఏంటమ్మా బలి సినిమాలే సార్ రేవు పార్టీకి వెళ్తున్నారు మన ఊర్లో రేవు పార్టీయా పోలీస్ పర్మిషన్ ఉందా పాత్ర మనల్ని ఎవరు అడుగుతారు సార్ మన ఆ రేవు పార్టీ ఐడియా నువ్వు ఇవ్వలేదు డ్రగ్స్ పెట్టుకోమని మాత్రమే చెప్పావు డ్రగ్సా ఐడియా కొడతావిట్రా అంత చేమ నిని చెప్పానంటరా ఎర్రి పువా మీ అ빠 నువ్వే కదా చెప్పండి మిగపు చెప్పానరా హౌలేగా నక్కని రకదు తీరకి అండి నేను ఎంటరా ఉన్నాడా అంటే నీకు తెలీదా నాకు తెలుస్తుంది బే ఉన్నాడా ఉన్నాడా ఉన్నాడు ఎక్కడా ఆపట్ నైట్ ఆడా ఐక్యూ గాందట్ల తీరో నువ్వెమో ఆ సైతాన్ కంటి బిజినెస్ పడంటావ్ పోడా వన్ బిజినెస్ క పక్క పెట్టి ఇప్పుడు నీకే వార్నింగ్ ఇవ్వడం డైరెక్ట్ గా వస్తాడు ఇంటికి అయినా ఇవన్నీ మనకెందుకు సార్ పోలీసులు చూసుకుంటారు కదా అవును సారీ సార్ మర్చిపోయాను వెళ్ళట్టు కదా స్టేషన్కి వెళ్తున్నాడు ఏంటి వాడే